ఇదిగోండి సీతాఫలకాయ చూడండి ఎంత బాగా పండిపోయిందో. మా అబ్బాయి అయితే ఇప్పుడు మా వాళ్ళ నానమ్మ వాళ్ళ చెట్టుని అయితే కోసుకు తెచ్చుకున్నాడండి. చూడండి ఎంత బాగుందండి. పల్లెటూరులో మాకు ఎప్పుడు సీతాఫలకాయలు దొరుకుతూనే ఉంటాయండి. ఇంకంతమాలు దొరుకుతూనే ఉంటాయి. సంవత్సరం అంతా కాస్తూనే ఉంటాయండి చెట్లు. ఇంకెప్పుడు అలాగా తింటానే ఉంటాం మేము. పొలాల మీద కూడా ఉంటాయి, ఇంటి దగ్గర కూడా ఉంటాయండి. కాయలు అయితే చాలా తీయగా ఉంటాయండి. నాటు సీతాఫలకాయలు కాదండి, మనకు అమ్మే అయితే మందులేసి గట్ట పెంచుతారండి హైబ్రిడ్ కాయలు. ఇవి అయితే నాటు సీతాఫలకాయలండి, చాలా తీయగా బాగుంటాయండి. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు సంవత్సరం అంతా కాస్తూనే ఉంటుందండి. అలాగే ఇక్కడ మా గోడ పక్క అంటే మా మరిది గారు వాళ్ళకి ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు కూడా కాస్తూనే ఉంటుందండి. అది కూడా చూడండి ఎంత గూజుతో ఎలాగుందో నాటు సీతాఫలకాయ అండి. ఇదిగోండి 1 కేజీ బెల్లం అయితే తీసుకుని చితగొట్టుకుంటున్నానండి. బెల్లం ఎందుకంటే ఇప్పుడు 1 కేజీ బెల్లం కాడకి అరిసెలు అయితే వండుతున్నామండి మేము ఈరోజు. అందుకని ఇప్పుడు బెల్లం అయితే చితక్కొట్టుకుని గిన్నెలో వేసుకుంటున్నానండి. ఇప్పుడు అరిసెలు పాకం బట్టి అరిసెలు వండి మీకైతే చూపిస్తానండి. అదిగోండి మా నాన్న అండి. మా నాన్న అయితే వచ్చాడండి. మా నాన్న మా అమ్మ అండి. ఇదేనండి మా పుట్టిల్లు. మీకు చూపించాను కదండి ముందు వీడియోస్లో అయితే చూపించాను, 2 వీడియోస్లో ఉంటుందండి. మా నాన్న మా అమ్మ అండి. మా నాన్న అయితే 1 తారీఖు అని బేర్నకాడ నుంచి అయితే ఇంటికి వచ్చాడండి. మా నాన్న అయితే పొరుగు ఊర్లో ఏరే ఊర్లో బేర్నకాడ అయితే పొగాకు బేర్నకాడ అయితే ఉన్నాడండి. మా నాన్నకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి అండి. మా నాన్న మా అమ్మ అయితే మా పైన అసలు ఆధారపడరండి. ఆధారపడకుండా వాళ్ళ కష్టార్జితం వాళ్ళే సంపాదించుకుని మందులకి, నాన్నకైతే ఇంకా పెన్షన్ జీతం అయితే వద్దండి. ఆ పెన్షన్ జీతం పెట్టి మందులు కూడా తెచ్చుకుని వాళ్ళు కష్టపడ్డ అయితే వాళ్ళేదండి. ఇంకా మాకు ఏమన్నా పెడతారండి, మా పైన అయితే ఆధారపడరండి. ఇదిగోండి చూడండి, పాకం అనేది మనకి చేతిలోకి అలా ఉండలాగా మన చేతిలోకి వచ్చేస్తే చక్కగా మనకైతే చాలా అరిసెలు అనేవి గుల్లగా స్మూత్గా పొంగుతూ వస్తాయండి. పాకం అలా ముద్ర పాకం పట్టుకుని మనకి చేతిలో అలా బిళ్ళలాగా అయిపోవాలండి, చేతికి అంటుకోకుండా. అప్పుడే మనకు కరెక్ట్గా వద్దండి పాకం అనేది. చూడండి ఇంకా పాకం అయితే దించేసుకుని బెల్లం పాకం పిండి వేసుకుని అయితే అమ్మ చలివిడి చేస్తుందండి. ఇంక ఇప్పుడు నేనైతే పిండి వేస్తున్నాను, అమ్మ అయితే చలివిడి తిప్పుతుంది చూడండి.
మనం సలువుడు తిప్పుకునేటప్పుడు మధ్యలో మధ్యలో నూనె అయితే పోసుకోవచ్చండి. నూనె పోసుకుంటే సలువుడు అనేది స్మూత్గా తయారైపోద్దండి. అందుకే నూనె అయితే మేము ఎక్కువగానే పోసుకుంటామండి. ఇంక ఇది తక్కువగా ఉంది కదండి, 1 కేజీ పిండే కాబట్టి 1 కేజీ బెల్లానికి 3 దవ్వలు బియ్యం పిండి అయితే పడుద్దండి. కానీ మనం కొంచెం ఎగస్ట్రా వేసుకుంటే మిగులుద్దండి. మనం కరెక్ట్గా 3 దవ్వలే పోసుకున్నాం అనుకోండి, పిండి ఏమన్నా తక్కువైంది అనుకో సలువుడు అనేది లూజ్ అయిపోద్దండి. అందుకని మనం కొంచెం ఎగస్ట్రా కేజీకి 3 దవలాడతాయి కాబట్టి కొంచెం ఎగస్ట్రా బియ్యం అయితే పోసుకోవాలండి.
చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇదిగోండి,
పూరీలు పొంగినట్టు పొంగుతున్నాయి.
పొంగుతున్నాయి చక్కగా.
ఇంకా శుభలక్ష్మి అయితే అరిసెలు అయితే తీస్తుందండి. నేనైతే అరిసెలు చేసి ఇంకా మూకుట్లోనే తీస్తున్నానండి. చాలా బాగుంటాయండి అరిసెలు. ఇంకా అరిసెలు అయితే పప్పులో వేసుకుని అయితే తినాలని మేమైతే అరిసెలు అయితే వండుతున్నామండి. 1 కేజీ బెల్లం కాడికి శుభలక్ష్మి నేను.
ఇదిగోండి అరిసెలు చూడండి, పూరీల్లా పొంగుతున్నాయి చక్కగా. పొంగుతాయి చక్కగా.
హాయ్ అండి, ఈ రోజైతే మేము అరిసెలు పప్పు అయితే తింటున్నామండి. పప్పు అండి చాలా టేస్ట్గా ఉంటుందండి.
చాలా ఆరోగ్యం అండి. పూర్వకాలం పెద్దవాళ్ళు ఎలాగ తినేవారు వదిన.
ఇదిగోండి పప్పు. వేడివేడి పప్పు అయితే ఇప్పుడు మెత్తగా ఉడకబెట్టేసుకున్నామండి. ఉడకబెట్టేసుకుని వేడివేడిగా పప్పు వేడిగా ఉండగానే కుక్కర్లో నుంచి తీసి ఒక అరుసు పెట్టి కింద పెట్టి మనం పప్పు అలా పైన పెట్టేసి అరిసెలు అయితే చాలా మెత్తగా గుల్లగా వచ్చేసినాయండి. అరిసెల పాకం అయితే మనకు బాగా కుదిరింది కదా, చాలా మెత్తగా ఉన్నాయండి. ఇంకా పప్పు వేడివేడి పప్పు అలాగ అరిసెల పైన పెట్టేసి మనకు అవి మెత్తగానే అయితే మగ్గిపోతాయండి. మగ్గిపోయి అసలు మెత్తబడిపోతాయండి. మనం ఇలా చెయ్యి వేయగానే మెత్తగా అయిపోతాయండి. అంతలాగా ఉన్నాయండి అరిసెలు. ఇంకా మనం అరిసెలు నెయ్యి పప్పు వేసుకుని గలగలగా కలిపేసుకుంటే చక్కగా తినేటప్పుడు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి.
నా పిల్లలు చిన్నపిల్లలప్పుడు నేను పప్పులు వండుకుని వాళ్ళకి తానాలు చేపించి అలాగా జోళ్ళు కింద వేసి నలుగురికి 4 జోళ్ళ కింద వేసి పప్పు ఉడకేసి పప్పు కలిపి ముద్దల కింద పెట్టేదాన్ని. నెయ్యి వేసి తినేసేవారు.
దారా
చాలకపోతే మళ్ళీ పెట్టమంటే మళ్ళీ పెట్టేదాన్ని.
చిన్నోడా చేతి తీయి ఆ మామ అమ్మమ్మ నానమ్మ.
అలా వండి పెట్టుకునేదాన్ని. నా నలుగురు పిల్లలకి 3 అట్ల బియ్యం కొట్టుకునేదాన్ని. 3 అట్ల బియ్యం కొట్టుకుని వండుకుని పిల్లలకి అలాగా కావాలన్నప్పుడల్లా పప్పు ఉడకేసి పెట్టేదాన్ని.
అదిగోండి నెయ్యి. నెయ్యి అయితే ఇప్పుడు వేడివేడి పప్పు అరిసెలు అయితే కలిపి ఉంచాం కదండి. ఈ నెయ్యి కూడా వేసుకుని కలిపేసి తిని టేస్ట్ ఎలాగుందో మీకైతే చెప్తామండి. ఇప్పుడు చూడండి, నెయ్యి కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
నానింది.
అరిసెలండి, ముద్దపప్పు నెయ్యి వేసి మొత్తం ఇవన్నీ కలిపేస్తున్నామండి.
రాత్రి ఉండండి అసలు.
ఇదిగోండి, రాత్రి వండామండి ఈ అరిసెలు. చక్కగా నీట్గా అన్నీ చేసి పప్పులు అనేది ఇది ఈ విధంగాను కలుపుకొని తింటే చాలా బాగుంటాయండి.
అలాగే ఏడేడు అయిపోద్ది వదిన నాగవాయ్.
వేడివేడిగా ఉన్న పప్పులను ఈ అరిసెలు అనేది నెయ్యి అనేది ఇలాగేస్తే ఇలాగ మెత్తదనంగాను చక్కగాను కలిపితే కూడా మెత్తగా స్మూత్గా అవుతాయండి.
చాలా బాగుంది.
వేడి పప్పులోనే వెయ్యాల అరిసెలు.
ఇదిగోండి పెద్దవాళ్ళ మా చిన్నాన్న వాళ్ళ ఇంటికైతే ఇలా వస్తూ ఉంటారండి. వీళ్ళందరూ ఇక్కడ అందరూ జతగా ఉంటారండి గుమ్ముగాను. ఇదిగోండి పెట్టెలోకి అయితే పెట్టేసామండి పప్పును అరిసెలు కలిపేసి. ఇదిగో
పచ్చనాకు నాకు ఇయ్యి.
ఇదిగో
పచ్చనాకు అమ్మయ్యా. తీయి చేతి.
ఇదిగో
నువ్వు కూడా కూర్చో.
అమ్మ నువ్వు
బాగుంది.
కొత్త అరిసెలు కదా.
చాలా బాగుందండి పప్పు నెయ్యి అరిసెలు తింటున్నామండి. కలిపి బాగుంది. చిన్నప్పుడు పిల్లలకి సూపర్గానే ఉంటా మేము వచ్చుకుని వండుకునేవాళ్ళం.
సూపర్గా ఉంది. మాట్లాడకూడదు
చేతుల్లో పెట్టి తింటున్నామండి.
ప్లేట్లో పెట్టుకుని తింటున్నామండి ఇప్పుడు.
కానీ బాగున్నాయండి.
చాలా బాగుందండి కదా.
బాగుంది.
వెనకటి మనుషులు ఇప్పుడంటే అంతాను మారిపోయారు కానీ వెనకటి వాళ్ళు ఇలాగే పప్పు నెయ్యి
ఇది కొంచెం అదేనా
అరిసెలు వేసుకొని పిసుక్కొని తినేవారండి.
తినేవారు.
మంచి బలంగా ఉండేది అప్పుడు.
పోటీని
అప్పుడు మనుషులు ఇప్పుడు బలాలు లేవండి.
మందులు
ఇప్పుడు అలా తినలేకపోతున్నారండి.
అన్ని మందులని ఇలా తినేవారండి. చక్కగా ఉంటుండే అప్పుడు.
పప్పు నెయ్యి
అరిసెలు
చెప్పాను.
అరిసెలు చాలా టేస్ట్గా ఉన్నాయి. బాగుంది.
చాలా బాగున్నాయి వదిన, చాలా టేస్ట్.
అసలు ఉప్పు నెయ్యి మేము పిల్లలకి ఇట్టుకుండేవాళ్ళం, చక్కగా తినేవారు, మేము తినేవాళ్ళం. ఇప్పుడు మాత్రం తినలేకపోతున్నారు. ఏంటంటే శాంపుల్ చూస్తున్నాం, చాలా బాగున్నాయి.